హలో అందరికీ, welcome to my channel Sameerafoodsandvlogs. అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నాం. ఈరోజు సండే కదా, మీరేం స్పెషల్ చేసుకున్నారు? మేమైతే ఏం చేసుకున్నానో చూపిస్తాను. ప్రతి సండే మేము మార్నింగే తెచ్చేస్తాం చికెను, కానీ ఈరోజు కొంచెం ఈవినింగ్ తెస్తాను అని చెప్పాడు మా ఆయన. సరే సండే అంటే కక్క ముక్క లేకుండా ఉండలేం కదా. సో నేనేం చేశానంటే ఈరోజు స్పెషల్గా గోంగూర పులావ్ చేశాను. ఫస్ట్ టైం నేను చేయడం, ఇప్పటివరకు అయితే నేను చేయలేదు. సో ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఆ పులావ్లోకి ఇక్కడ చూడండి, పెరుగు అండ్ ఉల్లిపాయలు వేసి కొంచెం సాల్ట్ వేసి ఇలా కలిపి పెట్టేస్తాను. కెమెరా దగ్గర తీసుకురాది. ఇదిగోండి గోంగూర పులావ్, చాలా మంచి కలరు, చాలా మంచి టెక్స్చర్, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నాకు నా కొడుకుకి సర్వ్ చేస్తాను. ఈ ప్లేట్ చూపించాలి,
చూపిస్తాను ఆల్రెడీ ప్లేట్.
మంచిగా పడుతుందా వీడియో, క్లారిటీ వస్తుందా? అలాగే రైతా. సో ఫైనల్ అవుట్పుట్ ఇలా కలర్ కలర్గా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇప్పుడు ఇది మన ప్లేట్, మన ఎమ్మి ఎమ్మి ప్లేట్. పైకి చూపి. పదండి హాల్లోకి వెళ్ళి ప్రశాంతంగా తినేద్దాం. మన వేడి వేడి గోంగూర బిర్యానీ రెడీ రెడీ.
బాగుంది,
ఎట్లుంది అది టేస్ట్?
బాగానే ఉంది.
నీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయిందా? నువ్వు అనుకున్నట్టే ఉందా? మసాలా ఘాటు సరిపోయిందా? ఫస్ట్ మనం సింగిల్గా ఇది గోంగూర పులావ్ ఒక్కటి పెట్టుకొని చూద్దాం నోట్లో. దీని టేస్ట్ మళ్ళీ రైతాతో ఎట్లా చూద్దాం. ఇప్పుడు రైతాతోటి నేనైతే ఎక్కువ చికెన్ బిర్యానీలే చేస్తాను, నార్మల్ అయితే అసలు చేయనే చేయను. కానీ ఈ మధ్య అవి తిని తిని బోరు కొట్టడం వల్ల ఇవి చేస్తున్నా. రైతాతో అయితే ట్రై చేస్తున్నా.
బాగుంది రైతాతో క్రీమీ క్రీమీగా.
రైతాతో ఇంకా బాగుంది. రైతాలో ఏం వేయలేవు, జస్ట్ సాల్ట్ ఆనియన్స్ కలిపిన. ఏమి మీకు ఎప్పుడైనా మార్నింగ్ స్కూల్ టైంలో అట్లా చేయొచ్చు కదా ఆదిత్య,
చేయొచ్చు.
టైం ఎక్కువ లేనప్పుడు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టలే, చాలా సింపుల్గా. మీరు ఏం చేసుకున్నారు? ఈ వీడియో ఇక్కడ దాకా చూస్తే
ఏం బిర్యానీ కాకపోతే చికెన్ ముక్కలు అంతే.
ఏది మన నేను చేసిన చికెన్ బిర్యానీ తోట దాంట్లో పెరుగు నిమ్మకాయ అన్నీ కలిసినాయి కదా, దీంట్లో అవేం లేవు కదా, ఓన్లీ స్పైసెస్, ఓ టమాటా పచ్చిమిర్చి అంతే, గోంగూర. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంది.
ఆపే ఇంకా.
నేను ఎప్పుడు మార్కెట్లో గోంగూర తెచ్చినా అది ఒలవటానికి బద్ధకమయ్యి అది కుళ్ళిపోవడము ఎండిపోవడము ఏదో ఒకటి అయ్యేది. కానీ ఈసారి గోంగూరను కరెక్ట్గా వాడాను నేను. మొన్నేమో చికెన్ దమ్ బిర్యానీ గోంగూర గోంగూరతో కలిపి చికెన్ దమ్ బిర్యానీ చేసాం. ఈరోజేమో డైరెక్ట్ చికెన్ లేకుండా గోంగూర. పర్వాలేదులే, పడేయకుండా యూస్ చేసాం కదా ఏదో ఒక రకంగా.
నేను తింటుంటే మీకు కూడా నోరు ఊరుతుందా? మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంది. పిల్లలకు కూడా చేసి పెట్టుకోవచ్చు సింపుల్గా.
కాజు ఏదో ఒకటి తగలలేదు.
అవి చిన్న చిన్న పీసెస్ వేసాయి కదా, అందుకే నీకు తగలేదు అనుకుంటా.
అందుకని కొద్దిగా పైన గార్నిష్ చేద్దాం అంటే.
Thank you so much అండి. మా వీడియోస్ చూసి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. మీరు ఎప్పుడు మాకు సపోర్ట్గా ఉండాలి. తప్పకుండా మా ఛానల్ సబ్ చేసుకుని మాకు మీ సపోర్ట్ ఇవ్వాలి. Thank you అండి. Thank you so much. Bye.